Welcome to our channel. Kannada cine actor Ranya Rao ఏకంగా 4 కాదు, 5 కిలోలు కాదు, ఏకంగా 14 కిలోల బంగారం అక్రమంగా రవాణా చేస్తూ దొరికిపోయినట్టు తెలుస్తుంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
ఒకటి కాదు, రెండు కాదు సార్, ఏకంగా 14 కిలోలు అంట. అలానే ఇట్లా తరచుగా వెళ్తూ వస్తూ ఉన్నారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇప్పటికీ అసలుకి ఎంత ఇట్లా అక్రమంగా రవాణా చేసి ఉంటారంటారు? అసలుకి దీని గురించి ఏం చెప్తారు?
ఈవిడ ranya rao పేరు మధ్యాహ్నం నుంచి రమ్య కాదంట, ranya rao.
Ranya, yes.
ranya rao, ranya rao something. అంటే ఈవిడ కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ ఈమె ఫాదర్ ఒక పోలీస్ ఆఫీసరు, డీజీపీగా కూడా చేశారు అన్నట్టు కూడా ఏదో వార్త ఉంది. మేబీ డీజీపీ గారు అమ్మాయి కాబట్టి ఎవరు పోలీసు జనరల్గా ఎప్పటికైనా పోలీసు డిపార్ట్మెంట్ అంటే ఆ రెస్పెక్ట్ అది ఉంటుంది రిటైర్డ్ వాళ్ళు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళకి.
ఎక్స్క్యూజ్ చేశారంటారా ఏమన్నా?
మేబీ అట్లా ఉన్నాయో లేదంటే అప్పుడు ఫాదరు పొజిషన్లో ఉన్నప్పుడు తెలిసిన వాళ్ళ అధికారులు చూసి చూడనట్టు వదిలేశారు, సంథింగ్ జరిగింది. మ్యాక్సిమం అంటే నేను విన్నది, నాకు ఐడియా ఉన్నంత నేను తెలుసుకున్న వరకు ఏంటంటే మెడలో ఒక 10 గ్రాములు 20 గ్రాముల వరకు ఎంతవరకు ఎక్స్క్యూజ్ చేస్తారంట ఆర్నమెంట్గా ఉంటే. అదే బిస్కెట్గా కానీ ఇంకేదేదిగా ఉంటే మాత్రం దాన్ని మినిమం ఇన్ని గ్రాములకు మించి ఉండకూడదని ఏదో లెక్క ఉంటుంది. అలా అయినప్పుడు అక్కడ దుబాయ్ ఎయిర్పోర్ట్లో వాళ్ళు కస్టమ్స్ వాళ్ళు ఆపేస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత మన కస్టమ్స్ వాళ్ళు కూడా ఆపేస్తారు. ప్రతిదీ స్కానింగ్ జరుగుతుంది, చూసుకుంటారు. మీరు బట్టల్లో పెట్టిల్లో ఎక్కడ పెట్టినా కూడా క్లియర్గా ఏం పెట్టారు ఏంటని సైడ్కి లాగి చెక్ చేసి మరీ వదులుతారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చెప్తున్నారు.
ఎస్.
డొమెస్టిక్కే అంతకే అబ్జర్వ్ డొమెస్టిక్ చాలాసార్లు చూశాను కాబట్టి ఒక ఐడియా ఉంది. ఇంటర్నేషనల్ది అంతగా ఐడియా లేదు. ఎంత కీన్ అబ్జర్వ్, ఇంకా ఎక్కువ అబ్జర్వేషన్ ఉంటుంది కదా దేశాలు మారుతున్నప్పుడు. మరి అంత మారినప్పుడు ఈమె ఎప్పుడెప్పుడు ఈ బిస్కెట్లు తెచ్చుకుందా, లేదంటే ఆర్నమెంట్స్గా తెచ్చుకొని దాన్ని కరిగించేసి బిస్కెట్స్లా చేసుకుందా అనేది ఇంకా క్లారిటీ రావాలి. ఇప్పుడు సుమారుగా 15 కిలోలు, 14.8 గ్రామ్ అంటే సుమారుగా 15 కిలోల
15 కిలోలు.
బంగారం అంటే ఒక్కొక్క కేజీ సుమారుగా 100 తులాల వరకు ఉంటుంది, తులాల లెక్క తీసుకుంటే. సో అంత బంగారాన్ని ఒకేసారి వాళ్ళు రైడ్ చేసి పట్టుకోగలిగారంటే ఈవిడ రెగ్యులర్గా దుబాయ్లో వస్తుంది, మేబీ ఆవిడ బ్యాంగిల్స్ గాను ఆర్నమెంట్స్ గాను వెళ్ళి వేసుకొచ్చేస్తుందేమో, అలా వచ్చిన తర్వాత కరిగించి చేసుకుంటుందేమో. ఇప్పుడు ప్రతిదానికి ఒక రిసిప్టు అది ఉండాలి. వాళ్ళు ఎక్కడ కొనుక్కున్న రిసిప్ట్ చూపిస్తే వాళ్ళు ఏం అబ్జెక్ట్ చేయరు. పైగా మెడలోని చెవులోని ఇవి చేతికి ఉండే ఉంగరాలను వీటికి పెద్దగా పట్టించుకోరు, వాళ్ళు అబ్జెక్ట్ చేయరు చెప్తున్నా. సో ఎంత మొత్తంలో అంటే ఒకసారి కాకపోయి ఉండొచ్చు, చాలాసార్లు అయి ఉండొచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే ఆవిడ 4-5 సార్లు దుబాయ్ వెళ్ళొచ్చారు అని కూడా చెప్తున్నారు. 4-5 సార్లు అంటే 4 సార్లకి ఒక్కొక్కసారి ఇక్కడ మెడలో ఎంత ఆర్నమెంటు లేదా బ్యాంగిల్ ఎంత స్టిఫ్గా పెట్టుకుని వచ్చారనుకోండి, అది వచ్చిన తర్వాత ఏదో మోడల్తో సంబంధం లేకుండా కరిగించేసి బిస్కెట్ రూపంలో తయారు చేసి పెట్టేసుకుంటారు. దాన్ని మళ్ళీ ఇక్కడ దుబాయ్ బంగారం అంటే మనకన్నా కొంచెం క్వాలిటీ కానీ నాసిరకంగా కాకుండా మంచి క్వాలిటీతో ఉంటుంది అనే తలంపు కూడా ఉంది చాలామందికి. సో దాన్ని అక్కడ నుంచి, ఎందుకంటే నాకు తెలిసిన సర్కిల్లో కూడా కొంతమంది ఉన్నారు, దుబాయ్ నుంచి ఏమైనా తెస్తే వాళ్ళు సేమ్ ప్రైస్కే మనకిస్తారు. బట్ కాకపోతే అది ఎక్కడ కొనేదానికన్నా అక్కడ కొంచెం మంచి క్వాలిటీ 916 KDM 24 carat ప్యూర్గా ఉంటుంది అని ఒక భరోసా.
ఎస్.
అది బయట మార్కెట్లోకి వెళ్ళి బాబు ఇది సేమ్ దుబాయ్ నుంచి వచ్చింది, మన దగ్గర 1 lakh అయింది అనుకోండి ఆర్నమెంట్, బయట ఎక్కడ చెప్తే నేను 1,10,000 ఇస్తే నాకు ఇచ్చి అంటాడు. అంటే మన దగ్గర కన్నా కొంచెం క్వాలిటీ అది బాగుంటుందని ఒక చిన్న ఆలోచన. సో అట్లాగా డిమాండ్ ఉంటుంది కాబట్టి మేబీ ఆవిడ అట్లా చేసి ఉండొచ్చు. అండ్ మోరోవర్ ఒకప్పుడు డీజీపీ గారు అమ్మాయిని ఏదో అంటున్నారు, ఇంతకుముందు పనిచేశారంట డీజీపీగా ఫాదర్ ఎవరో. సో అట్లాంటి పరిచయాలు కూడా ఉండుండొచ్చు. కాకపోతే ఎవడో పడనివాడో, లేదంటే ఈవిడ ఇలా తీసుకొస్తున్నప్పుడు మధ్యలో డీల్స్ కమిషన్లు మాట్లాడేవాడు ఉంటాడు కదా, వాటాలు సరిగ్గా కుదరినప్పుడు కూడా ఒకటి గురించి ఒకటి చెప్పేసుకుంటుంటారు, అలా జరుగుండొచ్చు.
వాటా ఎవరు సరిగ్గా
సో మరి ఇంతవరకు మనం కన్నడ ఆర్టిస్ట్ అయినా కానీ ఆమె పేరు ఎప్పుడు వినలే, ఎందుకంటే చాలా సినిమాలు చేసి ఉండొచ్చు.
ఆ పేరు కూడా వినలేదు మనం.
ఇప్పుడు మనకు తెలుగులో కూడా మనకు బాగా తెలుస్తుంది సైడ్ క్యారెక్టర్లు, జూనియర్ ఆర్టిస్టులు కానీ మెయిన్ ఇప్పుడు హీరోయిన్కి అక్కగానో చెల్లిగానో హీరోకు వదినగానో చేసిన పాత్రలు అక్కడ వాళ్ళు మనకు అంతగా తెలియదు కదా.
అవును.
సో అట్లా అయ్యుండొచ్చు. బట్ ఇప్పుడు విన్నామంటే ఒక్కసారిగా పేపర్కి ఎక్కారు, పోలీసులు రైడ్ చేశారంటే కస్టమ్స్ వాళ్ళు దొరికారు అని ఏదో చెప్తున్నారు.
ఇక్కడ దొరికారంటే దుబాయ్లో బాగానే మేనేజ్ చేశారని చెప్పుకోవచ్చు కదా సార్ నిజంగా.
మరి అంతే కదా. అంటే నేను అన్నాను దుబాయ్లో మేనేజ్ చేశారా, లేదంటే ఆర్నమెంట్స్ రూపంలో తీసుకొచ్చి కరిగించి ఇక్కడ బిస్కెట్ రూపంలో చేశారా? అంటే ఇప్పుడు విజువల్స్ చూపిస్తున్న దాని ప్రకారం చూస్తే బిస్కెట్గానే చేసి పెట్టుకున్నారు. ఈ 15 సుమారుగా 14.8 అంటే 15 కిలోల బంగారం కూడా ఆ విధంగానే దొరికిందనడానికి కూడా ఇప్పుడు అంతకన్నా ఎక్కువ కిలోలు బంగారం ఉండేవాళ్ళు బెంగళూరులోను కన్నడంలో లేరా? పెద్ద పెద్ద నాయకులు లేరా? ఇప్పుడు అంతెందుకు గాలి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనకి ఇంట్లో రైడ్ చేయనప్పుడు ఆయన కూర్చునే సింహాసనం నుంచి ఆఖరికి తినే కంచం నుంచి వాష్రూమ్లో కమోడ్ కూడా గోల్డ్దే అన్నట్టుగా విన్నాను అప్పట్లో కదా.
అవును.
కూర్చునే కమోడ్ కూడా గోల్డ్దే చేయించుకున్నాడంటే ఆయనకి ఎంత బంగారం పిచ్చి ఉండాలి కదా.
ఎస్. ఎస్.
మరి అలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు నాకు తెలిసి, లక్షల మంది కాకపోయినా వేల సంఖ్యలో ఉంటారు. మరి వాళ్ళందరి ఇళ్ళకి రైడ్ జరిగింది, ఈ ఇంటికి ఎందుకు రైడ్ జరిగింది అంటే మీరు అన్నట్టు వాటాలు విక్రయంలో తేడానో, లేదంటే ఎవడైతే ఆ ఆఫీసరు నువ్వు చూసి చూడట్టు ఊరుకో, నీకు ఇంటికి వెళ్ళాక నీకు ఒక కేజీ బంగారం పంపిస్తాను, లేకపోతే అరకిలో బంగారం పంపిస్తాను, లేకపోతే పలానా ఆర్నమెంట్ పంపిస్తాను ఏదో చెప్పిండొచ్చు.
ఎస్.
మీరు అన్నట్టు ఆ వాటాల్లో కానీ ఆ కమిషన్లో కానీ ఏడా తేడా కొడితే ఎట్లాంటి న్యూస్. ఆ అమ్మాయి ఎక్కడో చిన్న విషయాల్లో కక్కుర్తి పడి ఉంటుంది, ఆ కక్కుర్తి పడింది కాస్త మొదటికే మోసం వచ్చింది. దీంతోపాటు క్యాష్ కూడా ఉందంట, కాంప్రమైజ్ అవ్వలేకపోయింది.
కాంప్రమైజ్ అవ్వలేదు పాపం.
కొన్నిసార్లు తప్పదు. అంటే అరే ఎంత కష్టపడి నేను ఎంతమందికి మేనేజ్ చేసి, పుష్ప సినిమాలాగే ఎంతమంది మేనేజ్ చేసి నేను తెచ్చుకుంటే నీకే సగం ఇచ్చేస్తేనే నేను చేసుకుని నాకేం లాభం ఉంటుందిరా బాబు అని కాంప్రమైజ్ అవ్వకపోయి ఉంటారు.
అవును.
అది కాక క్యాష్ కూడా ఎంతో దొరికిందంట, 2 crores పైన ఎంతో క్యాష్ కూడా ఉందంట. బ్లాక్ మనీ ఏం చేసుకుంటారు చెప్పండి.
ఎస్.
ఒక డిపార్ట్మెంటు హెడ్ డీజీపీ అంటే రాష్ట్ర స్థాయి అధికారిగా ఉంటారు. మరి వాళ్ళ ఫాదర్ అన్నట్టుగా నేను దగ్గర అది కూడా న్యూస్లో చూస్తున్నా, అది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. సో అట్లాగా అంటే ఇప్పుడు కాదు, గతంలో ఎప్పుడైనా చేసి ఉండొచ్చు.
డీజీపీగా. సో ఆ పరిచయాలతో మేబీ ఏమైనా మేనేజ్ చేశారా? మీరు అన్నట్టు ఆ కమిషన్ విషయంలో కక్కుర్తి పడడం వల్ల ఎవడో కంప్లైంట్ ఇస్తే దొరికిపోయారో జరిగింది. మొత్తం మీద ఆ న్యూస్ ఏమిటంటే నాకు తెలిసి సర్వసాధారణం. ఎందుకంటే ఇవాళ రేపు 50,000 60,000 సంపాదించుకునే ప్రభుత్వ ఉద్యోగి ఇంట్లోనే కొన్ని కట్ల కట్టలు దొరుకుతున్నాయి, బంగారం దొరుకుతుంది, పత్రాలు దొరుకుతుంది.
Yes sir.
ఆ మధ్యకాలంలో హెచ్ఎండి అధికారి ఇంటికి అనీసా వాళ్ళు రైడ్కి వెళ్తే ఏం జరిగింది? అది ఎన్నో లక్షల క్యాషు, తర్వాత బంగారము, సుమారుగా 200 ఎకరాలకు చెందిన పత్రాలు వాళ్ళ ఇంట్లో దొరికాయట. ఒక హెచ్ఎండిఏ అధికారి దగ్గర 200 ఎకరాల ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయంటే ఎన్ని వేల కోట్లు అధిపతి అవుతాడు కదా.
ఎన్ని వేల కోట్లు.
మరి ఇక్కడ సినీ నటి అంటున్నారు, లేదంటే ఒక డీజీపీ, ఎక్స్ డీజీపీ ఎవరు,
ఉన్నత అధికారి, గవర్నమెంట్ ఎంప్లాయీ, actress, ఈమెకేం కరువు వచ్చింది నిజంగానే.
ఇంకా ఎక్కువే ఉండి ఉంటుంది.
Yes.
వీళ్ళకి దొరికింది, వీళ్ళు చూపించింది కూడా 10%, మిగతా 90% ఉంటే ఉండుండొచ్చు, మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు నిజంగా అధికారి ఎవడో సిన్సియర్గా పట్టుకున్నా పూర్తిగా బయటికి చెప్పడానికి ఉండదు. ఎంత చెప్పాలి ఏంటంటే మళ్ళీ సుపీరియర్లు అది రివీల్ చేస్తారు, వాళ్ళ ప్రెషర్ ఉంటుంది, ఒకవైపు రాజకీయంగా ప్రెషర్ ఉంటుంది.
Okay.
ఇన్నింటి మీద వాళ్ళు మేనేజ్ చేసి వాళ్ళందరికీ కమిషన్లు ముడుపులు అన్నీ ఇచ్చి మేనేజ్ చేసుకున్నా కూడా దొరికిపోయిందంటే మీరు అన్నట్టు ఎక్కడో వాటాల్లో తేడానో లేదంటే చిన్న కమిషన్లోనో కక్కుర్తి పడి ఉండొచ్చు. మొత్తానికి జైలు ఇవాళ మళ్ళీ బెయిల్ మీద వచ్చేస్తారు.
Yes.
అవి మళ్ళీ అలా వాయిదాలు వాయిదాలు వెళ్తుంటాయి. మహా అయితే ఓ ఫైన్ ఏదో కడతారు, వచ్చేస్తారు, అయిపోయింది అంతే.
Okay. Yes. Okay sir, thank you.